Hi friends, good evening అండి. మా ఆవిడ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మమ్మల్ని పట్టించుకోవటమే మానేసింది.
మా నడుము నొప్పి వస్తుంది అమ్మా, అట్లా అనకే.
ఈ అమ్మ అసలు ఇంత కూడా పట్టించుకోవట్లేదు. పక్కన ఆకలేస్తుంది అన్నా కానీ ఈ రెండు పార్సిల్ ఉన్నాయి అయిపోయినాయి, ఈ రెండు పార్సిల్ ఉన్నాయి రాసేస్తే కలిసి భోజనం చేయొచ్చు అని చెప్పి
ఏ లే నడు. కానీ చాలా హ్యాపీగా ఉంది. ఓ పక్క దోవలు తీరిపోతుందని చెప్పొచ్చు, దోవలు తీరిపోతుందని చెప్పొచ్చు.
ఫుల్ ఫుల్ నడుము నొప్పి వస్తుందండి బాబు.
అమ్మో, ఆర్డర్స్ చూసుకొని రాసుకొని కన్ఫర్మ్ చేసి,
ఇంకోటి ఇల్లు అనేది సరిపోవట్లా, అంటే ప్లేస్ అనేది కన్వీనియంట్గా లేదు, స్టాక్ ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి.
కానీ మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. నాకైతే ఫుల్ ఖుషి ఖుషి ఫుల్ హ్యాపీగా ఉన్నా. మీకు పొద్దున్న పార్సల్ పంపించేటప్పుడు సండే రోజు అని లైవ్ అని చెప్పేసి చూపించానా, అన్ని పార్సిల్ చేశానా. మళ్ళీ చూడండి, వాళ్ళ వీడియో పెట్టలేదు, లైవ్ చేయలేదు, ఎన్ని పార్సిల్స్ వచ్చాయో అసలు, ఎన్ని ఆర్డర్స్ వచ్చాయో. Thank you so much.
హృదయం ఎటో పోయినే చెలియా.
ఇంకా కొత్త స్టాక్ కూడా తెచ్చుకున్నా, ఇదిగోండి. ఇవైతే ఎన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నానో, ఎన్నిసార్లు.
ఒక నిమిషం ఉండు ఉండు బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా.
ఇప్పుడు చూడండి బండిలు
అదిగో ఇప్పుడే కవర్లో వదిలాము, తీసాము, ఇవి తీసామా, ఇంకా అక్కడ ఉన్నాయా?
చూసినా, ఇవి తీసిన. ఇదిగోండి ఇంకా ఇంకొక బండిల్ ఉంది,
ఇదిగోండి ఇంకా వెనకమాల, ఇక వెనకమాల ఇగో సంచి.
ఇంకా ఉంది. ఇదిగోండి ఈ శారీస్ ఏవే, ఇవి డ్రెస్సులు, డ్రెస్సులు అవి స్టాక్ తెచ్చాను.
ఈసారి డ్రెస్సులు వచ్చినాయండి.
ఫీడింగ్ టాప్స్ తెచ్చాను చాలా తక్కువ బడ్జెట్లో, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ. బట్ రెండు రెండు టాప్స్ తీసుకోవాలి.
ఒరే అవి చూసి వాళ్ళకి చెప్పి క్లియర్గా చెప్దూలేరా నువ్వు నీ ఆనందం.
ఓకే ఓకే ఓకే. అంటే నాకు ఈ ఆనందం అంతా మీ వల్లే పెడుతున్నా.
సో అది ఇంకా సర్లే, ఇవన్నీ పక్కన పెట్టే ముందు తిండి పెడుతున్నావా లేదా?
మరి ఈ ఈ అబ్బా ఒక్కోండి, ఈ ఈ కూడా మంచిగా అసలు ఇవి కూడా మస్తు స్టాక్, ఇవి కూడా రీస్టాక్ చేసిన, ఇవి కూడా మస్తు తీసుకుంటున్నారు.
ఎయ్యే తెచ్చినవన్నీ ఎయ్యే.
అయిపోయినాయి అవన్నీ, పార్సల్ చేసేసిన. ఇగో ఇవే మిగిలింది, ఇందులో టూ మిగిలినాయి, ఇందులో టూ మిగిలినాయి. అసలు ఇదొక వన్ పీస్ మిగిలింది, ఇదొక వన్ పీస్ మిగిలింది. అసలు ఇవైతే దగ్గర దగ్గర ఎన్ని ట్వెల్వ్ పీసెసా, ట్వెల్వ్ పీసెస్ తీసుకొస్తే one two three four eight అయిపోయినాయి, ఫోర్ ఉన్నాయి ఇంకా అంతే. మస్తు అడుగుతున్నారు. ఇవి కూడా ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట మన పేజ్లో. సూపర్ క్వాలిటీ ఉన్నాయండి. బాబా వాళ్ళిద్దరు తీసుకున్నారు అక్క చెల్లెలు. అది చూపి బాబా బ్యాగ్. ఇయ్యే సారీస్ ఇద్దరు అక్క చెల్లెలు రెండు తీసుకున్నారు అనమాట. అడ్రస్ కనబడుతుంది ఇదిగోండి, టూ అనేసాం. అట్లా మనం రెండు పార్సల్ చేసినప్పుడు టూ నెంబర్ వేస్తాం అనమాట. సో ఇది మస్తు హ్యాపీగా ఉందండి మీ సపోర్ట్కి అయితే. Thank you so much. ఎప్పటికీ రుణపడి ఉంటానండి,
ఇప్పుడు సంతోషం ముందర చిన్నబోతాయి అన్ని కదరా.
ఇలాగే సపోర్ట్ చేయండి. అంటే బో లాభాలు అట్లేం పెట్టుకోవట్లేదు, కనీసం సపోర్ట్ చేస్తున్నారు కదా, నీ మార్జిన్ పెట్టుకొని బెస్ట్ క్వాలిటీ తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. మీరు అది నమ్మి ఆర్డర్లు చేస్తున్నారు చూడండి, దానికైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇది ఇది ఇలాగే కంటిన్యూ చేస్తాను. నాకు తక్కువ మార్జిన్స్ ఉన్నా పర్వాలేదు, ఎక్కువ అమ్ముడు పోతున్నాయి కదా అది హ్యాపీ. ఎక్కువ మార్జిన్లు పెట్టుకొని అమ్ముడు పోక సరుకంతా అక్కడ ఉన్న ఇంట్రెస్ట్ పోయి బిజినెస్ తీసేయడం కన్నా ఇలా తక్కువ మార్జిన్లతో అయినా రొటేట్ అవుతూ ఉంటే మంచి సక్సెస్ వస్తుంది, ఎప్పటికన్నా వచ్చింది ఇది.
అంటే
నేనైతే వెయిట్ చేస్తా. సరే సరే పద బా.
ఆకలేస్తుందిరా, అన్నం బెటరా. సరే ఫ్రెండ్స్, భోజనం చేద్దాం ఉండండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, నిన్నటి వ్లాగ్లో మీరు అన్నారు కదా అలాంటివి చేయకూడదు అన్నయ్య అది ఇది అని చెప్పేసి, ఇదిగోండి ఈడే అది చేద్దామని అంది.
అసలు
ఎందుకు అన్నావురా అది?
చెప్పు, బూస్టర్లు పెట్టేసి శవాన్ని తయారు చేసి ఎవరన్నా ఎవరన్నా చేస్తారా?
ఇంకోటి చేయడానికి అది ఆ బూస్టర్ అది పెట్టి చేసాం. నేను అప్పటికి వద్దన్నా, అరే వద్దురా బాగోదేమో అంటే ఏమైంది బాబాయి సినిమాల్లో చేయట్లేదా, చేస్తే ఏమైంది సరదాగానే కదా అని చెప్పేసి అన్నాడు.
కాదు కాదు, నవ్వేయడానికి
అన్న తర్వాత ఏంట్రా డైలాగులు చెప్పావు, కంపారిజన్ చేసావు కదా చెప్పరా ఆ సాంగ్.
సచ్చా సచ్చారంటే సరే రావడం పాట.
ఆ నలుగురు
ఇప్పుడు గణపతి పండగకి తెగ వచ్చిందిగా పాడేది.
జై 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 గణేష, ఇంకోటేమో హ్యాపీ హ్యాపీ బర్త్డేలు, ప్రతి దానికి ఒక సాంగ్ భలే సెట్ అయింది బాబాయ్.
గణేష జై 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 జై.
చెప్పరా సార్, మీ మీరు సిగ్గుపడమాకండి సార్, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
వీడందరిని ఒకసారి చూడండి, ఈ క్రెడిట్ అంతా మా వాడిదేనండి. చచ్చిపోవాలనుంది.
సో అలాంటివన్నీ చెప్పాడండి. అది చెప్పాడు కానీ ఇదేదో బాగుంది అని చెప్పేసి షార్ట్ వీడియోస్ చేసుకోవడం చాలా రోజులు అయింది అని చెప్పి చేశా.
కెమెరా వెనకాల మా వాడి వేషాలు మామూలుగా లేవు. ఈసారి ఏమన్నా చెప్పు కనపడరా, ఆడి అన్ని తీస్తాను. కెమెరా స్టార్ట్ చేస్తే కదా మూడు అయిపోతాడు.
ఇదిగోండి నిన్నటి నిన్నటి షార్ట్ వీడియోకి మీరందరు తిట్టడానికి కారణం వీడే, నాకేం సంబంధం లే, నాకేం సంబంధం లేదు.
వీడిని తిట్టండి. వీడి పేరు వచ్చేసి ఖదీర్ అండి. వీడిని తిట్టండి.
అది
వాడి మొహం చూడు మా ఒకసారి.
లేదులేండి, ఆడు చాలా ఇంట్రెస్టింగ్గా సినిమాలు ఇలాంటివి చేస్తారు కదా, నవ్వు రాదా బాబాయ్ అది ఇది అని చెప్పేసి అంటే సరే మనం చేద్దాం వచ్చిద్దో రాదా అని చెప్పి మేము ట్రై చేసాం అనమాట.
అన్నం తీసుకొస్తా, అన్నం
దయచేసి ఎవరు ఏమనుకోమాకండి, సారీ చెప్తున్నాను నిన్నటి వీడియో వల్ల మీకు. ఒరేయ్ తిందాం రారా బాబు, నీకు దండం పెడతారా.
వస్తున్నా కోతి,
ఒరే వీళ్ళకన్నా దారుణంగా ఉన్నావురా అంబానీ వీళ్ళకన్నా నువ్వు. తిండి పక్కన పెట్టుకుని చూడండి అసలు,
కోతి ఆగవే. మళ్ళీ మన రిప్లై ఇవ్వకపోతే కంగారు పడతారు. ఆన్లైన్లో డబ్బులు వేసినాయి కదా ఇవి.
తిండి తినపోతే నేను నీరసం పడతాను రా.
అవును బావా, పద బావా.
దా తిందా,
తినా తినా.
దా తిందా. ప్రిన్సమ్మ రేపు నీ స్కూల్ సెలవు అంట బావా, రేపు ప్రిన్సమ్మకి స్కూల్ సెలవు అంట బావా.
అది కొత్త ఏమన్నా
మా స్కూల్ సెలవు అంట మా.
ఎందుకు పైసలు టార్చర్ పెట్టిస్తున్నా సెలవు సెలవులని. నాకేమో చిరాకు వస్తుందమ్మా.
అంటే సెలవులు కావాలా వద్దా?
వద్దు.
స్కూలే బాగుంటుందా? ఇదిగోండి సాంబారు, రైసు, పకోడీ, ఇక్కడ సాంబారే, ఇక్కడ ఏం కూర బావా?
గోడు చిక్కుడుకాయ టమాటా.
గోరు చిక్కుడుకాయ, టమాటా.
అది స్టాక్ కోసం వెళ్ళాం కదండి, అక్కడ కర్రీస్ అమ్ముతుంటే అక్కడ తీసుకొచ్చాం.
సో
ఊర్లో కూరగాయలు కూడా మాకైతే ఇదిగా ఉండే. ఇంకా అక్కడ కూరగాయలు ఎక్కడున్నాయో అవన్నీ వెతుక్కోలేక కర్రీస్ దొరికితే హ్యాపీగా తెచ్చుకొని తింటున్నాం. చాలా ఎన్ని రోజులు అయిందా, నాలుగు రోజుల తర్వాత కూర కూర తింటున్నాం. మామూలుగా గుడ్డు పరుడు, పప్పు, ఏంటిది మా అమ్మ చేసింది పులిహోర పచ్చడి, రెండు రోజులు మూడు రోజులు పులిహోరతోనే కవర్ చేసుకున్నాము.
పులిహోర రెండు రోజులు మూడు రోజులు పులిహోర కవర్ చేసాం బావా. మళ్ళీ అప్పుడు అమ్మ వచ్చినప్పుడు ఒకసారి ఫుడ్ బయట నుంచి తీసుకొచ్చామా. అది. సో అది ఇదిగోండి భోజనం అయితే చేస్తున్నాం అనమాట. టైం ఎంత బుజ్జి ఇప్పుడు?
మమ్మీ.
అది
పది అయిందండి టైము, అది పది ఎనిమిది. సో ఇంకా బో ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం అనమాట. మా ఎక్కడికి?
పైన అక్కోళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తావప్ప,
ఓకే అక్క.
చాలా టైం అవుతుంది, త్వరగా రావాలి.
త్వరగా వస్తా.
అదిగోండి పైన ఇల్లు కనిపిస్తుందా మీకు? ఈ కనపడే ఈ డాబాని అనమాట. అక్కడ ఒక అక్క ఉంటుంది, అంటే ప్రిన్సీకి అక్క ఇది. అక్కడికి వెళ్ళి వస్తానని వెళ్తుంది.
ఓకే.
ఇప్పుడే భోజనం చేసాం, అయిపోయిందండి భోజనం చేసాము. ఇప్పుడు భోజనం చేసామా, మళ్ళీ పనిలో కూర్చుంటాం అనమాట. ఇదిగోండి భోజనం చేసాం కదా, ఇది పట్ట అక్కడ ఇల్లు అదే. ఇదిగోండి మొత్తం శుభ్రంగా ఊడ్చేసుకుని ఎక్కడ ఎక్కడ సర్దేసాం. భోజనం చేయగానే శుభ్రంగా ఊడ్చేస్తామండి, అలా ఉంచుకో. ఇదిగోండి ప్రిన్సీ అక్కడి నుంచి వచ్చేసింది. అయిపోయిందామా? ఏం చేసావు
ఏం చేయాల
మరి? ఎందుకు వెళ్ళావు?
అంటే డ్రాయింగ్ వేయించేవాళ్ళు.
డ్రాయింగ్ చేస్తే చూసావా? నువ్వేమంటే వేసారా?
నేనేమంటే వేశారు, నేనేమంటే వేశారు వాళ్ళు.
ఇటు చూసి మాట్లాడు చక్కగా. అయిపోయిందా? వచ్చావా? ఇదిగోండి లక్కీ గాడు పడుకుని పోయాడు
మూతి కూడా కడుక్కోలేదు. ఏం తినిపించావురా?
చాకీ. సో అది పడుకుని పోయాడు అనమాట వాడు. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయింది బాబా?
ఇరవై మూడు ఇరవై మూడు పదకొండు ఇరవై మూడు.
పదకొండున్నర అయిందండి. ఇప్పుడు పడుకుందామని చెప్పేసి అనుకుంటాము. ఇప్పుడు ఇంకా ఫోన్లో పట్టుకొని ఎడిట్లు, ఎవరెవరు ఏమేమి పెట్టారు ఏంటి అవన్నీ రిప్లైస్, వ్లాగ్ ఏంటి ఎలా వచ్చింది ఏంటి. ఇంతకుముందు వ్లాగ్ పెట్టగానే ఏ బాబా స్టార్టింగ్ స్టార్టింగ్ ఫస్ట్ వ్యూ మనది ఉండేది. ఇప్పుడు అలాంటిది చూడటమే మానేసాము. మళ్ళీ కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి, వ్లాగ్స్ అనేది చక్కగా షూట్ చేయాలి. షూట్ చేయడం కుదరట్లేదు. సో ఇప్పుడైతే ఇంకా పడుకుంటాము. పడుకొని మళ్ళీ పొద్దున్నే లేచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాము. మీరు మమ్మల్ని దయచేసి ఆదరించాలి, మళ్ళీ లైక్స్ కొట్టాలి, కామెంట్లు పెట్టాలి. కామెంట్స్ అన్నిటికీ రిప్లై ఇస్తాను. మీరు ఏమైనా అడగాలనుకున్నా ఏమైనా చెప్పాలనుకున్నా కానీ అడగచ్చు, చెప్పచ్చు, ఓకేనా? సో మరి ఇంకా ఎడిటింగ్ అనేది మొదలు పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా ఫోన్ వర్క్ స్టార్ట్ అయింది. సో ఓకేనా? సరే మరి పొద్దున్నే కలుద్దాం.
Okay, bye, good night.
Bye friends, good night friends. ఇదిగో పడుకుందాం అని చెప్పి నేను పడుకుంటున్నాను.
చాయ్ పెట్టేసి బావ తలనొప్పి.
బా తలనొప్పి ఉంది బా.
ఓవర్ యాక్షన్ చేయకు, నేనన్నా ఫస్ట్ చాయ్ పెట్టి.
బా మా చాయ్ పెట్టు నువ్వే, నీదే ఓవర్ యాక్షన్ నేను కూడా అంటుంది. చాయ్ పెట్టి ఇవ్వు అని అంది. అన్న తర్వాత డైలాగ్ చెప్పు బాబా.
నువ్వు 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 అవునే పెట్టు అని అన్నావు. ఎన్ని రోజులైంది బావ పెట్టియాక, నువ్వు పెట్టు అని అన్నా. నువ్వేమన్నావు?
పెట్టక పెట్టక ఒక రోజు పెట్టిందేమో, దానికి ఎన్ని రోజులైందో నువ్వు పెట్టక అంట.
చెంప పగులుతుంది కోతి. నాలుగు.
కట్టుకున్న భర్తని చంప పగిలిద్ద.
పతియే పత్యాపర్వం పతియే పత్యాపర్వం అనే ఈ పవిత్రమైన భూమి మీద ఇలాంటి అపశకున మాటలు ఏదో అంటాడేంటి,
సరేనే సరేనే. నీ
అన్నీ అంటే
సరే నీ గుండె మీద ఒట్టేసి చెప్పవే, ఈ నాలుగు రోజులు నువ్వు చాక్లెట్.
అవుగాక అంటాడు. ఒక నిమిషం ఆగు. ప్రతి మంగళం అగంతముగాక ఏదో డైలాగు నాకు రావట్లేదు, అది ఏదో ఏ వచ్చేస్తుంది.
అయ్యో
సెల్ల నిలవాడి చేతులియావే సింధూరాల తువాల చేతులియావే.
అమంగళం ప్రతిఘటమవుగాక. ఈ ఇలాంటి పుణ్య స్త్రీలు ఉన్న భూమి మీద, ఇలాంటి పుణ్య స్త్రీలు ఉన్న భూమి మీద, పుణ్య స్త్రీ కాదు పుణ్య పురుషులు ఉన్న భూమి మీద ఇలాంటి మాటలు అంటే ప్రళయాలు వస్తాయి బావా, ప్రళయం.
అమ్మో అమ్మో.
ఈడేంటి వెళ్ళిపోతున్నాడు, ఆపట్లేదు వెళ్ళిపో.
తిన్నావు నన్ను ఆపుకో.
అంటే ఏంటి, పుణ్యపురుషుణ్ణి అన్నదానికి వెళ్ళిపోయావా? నేనే కనుక పుణ్యపురుషుణ్ణి అయితే వదిలేయ్యా. నిజంగా పుణ్యపురుషుని కాబట్టి గబాలు అడిగాను అయితే మళ్ళీ బాధపడతాడు, వదిలే. సరే పెడుతున్నానమ్మా, చాయ్ పెడుతున్నా, చాయ్ పెడుతున్నానండి. ఏం చేస్తాం ఇంకా. ఫ్రెండ్స్ పాల ప్యాకెట్ లేదండి ఇంట్లో, ఇప్పుడు వెళ్ళి తీసుకొని రావాలి. టైం పదకొండున్నర అవుతుంది. ఈ తొండ చూడండి, తొండ కాదు ఏంటిది ఇది, బల్లి చూడండి ఎలా తింటుందో దాన్ని తూనిగిని. ఇప్పుడు దాకా పాపం ఎక్కడెక్కడే ఎగిరింది అది, రియు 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 అని. పాపం దాన్ని చూడండి ఎలా తినేస్తుందో. అంతే, ఒకటి ఇంకో దానికి ఆహారం అవ్వాల్సిందే. మా ఆవిడికి చూపిస్తా ఎంత జుగుప్సాకరంగా ఫీల్ అయితే ఇది చూపిస్తే. బా బాధగా ఉంది. అండి డికాషన్ అయితే పెట్టాను, విలాచి అవి వేసాను. మా దగ్గర టీ పొడి వేరేదండి, న్యాచురల్ అని చెప్పేసి మూడు రకాలకు సంబంధించినవి ఉంటాయి. సో అందులో కొంచెం యాలక్కాయ ఫ్లేవర్ యాడ్ చేద్దాం అని చెప్పి యాలక్కాయలు అయితే వేసాను. పాలు లేవు కదా, బాబాయ్ గాడేమో తీసుకురావడానికి అని చెప్పేసి వెళ్ళాడు. ఇప్పుడు నువ్వు ఆ చాక్లెట్ నైట్ పూట తింటే, నైట్ పూట చాక్లెట్లు తీసుకొని తింటుందండి.
కాదు
పెట్టేసాయి, మంచిగా పెట్టేసాయి.
కాదు బాబు, నేను చెప్తాను.
చెప్పు.
అది ఎప్పుడు అనుకున్నావు మమ్మీకి ఇప్పుడు ఆగుతుందా?
అవును కవర్ చేసేవాళ్ళు నువ్వు, నాకు అర్థమైంది. తిందామని ప్లాన్ వేసింది, మీ అందరి ముందు చెప్పేసరికి కవర్ చేసింది.
ఎలా చెప్పాల్సింది? నిజంగా నిజంగా చెప్తా.
సరేలే. ఇదిగోండి మొత్తానికి పాల ప్యాకెట్ అయితే సాధించామన్నమాట.
ఈ నైట్ టైం టీ తాగటం ఒంటికి అంత మంచిది కాదండి, ఆరోగ్యానికి అది కరెక్ట్ కాదు. బట్ ఏంటంటే ఈ బంగారు పనులు అలవాటు అండి నాకు.
ఫ్రెండ్స్, మా పప్ప వాళ్ళు ఇప్పుడు తాగుతున్న చాయ్ ఇది బ్యాడ్ హ్యాబిటే కదా.
అవునరా, బ్యాడ్ హ్యాబిటే. నేను ఇందాక నేను చెప్పింది అదేగా,
టైం ఎంత అవుతుంది అసలు?
నువ్వు ఫోన్ అడిగింది అందుకేనా ఇప్పుడు?
కా అవును.
అరే నా ఫోన్ తీసుకో, నన్ను ఇరికిటి వింటరా
అవునరా.
అయ్యా.
కదరన్నయ్య, నువ్వు కూడా తాగుతున్నావు ఏంటి కదరన్నయ్య? అది చాలా బ్యాడ్ హ్యాబిట్.
నానా నువ్వు ఫోన్ ఇస్తే మంచి నాన్న. ఫ్రెండ్స్ ఇదిగోండి టీ అయితే రెడీ అయిపోయింది. బావా ఎలా ఉంది బావా చాయ్? పాలు లేకపోతే ఇప్పుడు తీసుకొచ్చి పెట్టాం. పదకొండున్నరకి పాలు సాధించి ఆ బర్రె దగ్గరికి వెళ్ళి పాలు పితికి తీసుకొచ్చాను తెలుసా. అరే ప్యాకెట్ చూపించేసాం కదా వీడియోలో.
మరి అవసరమా?
లేదులే బావా, కొట్లో జరిగితే తీసుకొచ్చాం. రేపు చూసిద్ది వీడియోలో. ఏడు లెగిసి ఇప్పుడు ఏడుతున్నాడండి. పెందలాడు పడుకున్న అర్ధరాత్రి లెగుతాడు. ఇంక చిన్నపిల్లలతో తప్పదండి, ఒక రెండున్నర సంవత్సరాల వరకు.